అయితే నేను ఇవాళ రావడానికి కారణం మాత్రం ఈ హీరో వాళ్ళ నాన్నగారే. ఎవరు?
సాయి కుమార్ గారు.
ఆయన ఫోన్ చేశారు. యాక్చువల్ రేపు ఆయనతో ఈ మూవీ చూడాలి నేను. ఎక్కడ? హైదరాబాద్లో. వెళ్ళడం కుదరదు ఇంకా, అందుకని మేము ఇక్కడ చూసేస్తాం సార్, నేను హైదరాబాద్ రాలేను అంటే వారు ఇవాళ ఏర్పాటు చేశారు. సినిమా అయ్యాక ఆయనతో వీడియో కాల్ చేస్తా అని చెప్పాను. ఒక్క నిమిషం ఉంటే ఆయన్ని పలకరించేద్దాం. ఒక్క నిమిషం అందరు ఈ లోపల మంత్రం చెప్పండి అన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్ జై శ్రీరామ్
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. జై. జై శ్రీరామ్ జై శ్రీరామ్.
12కి అయిపోయింది మూవీ చక్కగా. నేను చెప్పాను వారితో అయ్యాక కాల్ చేస్తాను. కానీ ఇలాంటి మూవీస్ మనం చూడడం వలన ఇంకొన్ని మూవీస్ వస్తాయి. మీరు గమనించండి, అఖండ కావచ్చు, లేకపోతే హనుమాన్ కావచ్చు, మిరాయి కావచ్చు, కార్తికేయ కావచ్చు. ఇలాంటి మూవీసు ఎంత ఎక్కువ వస్తే అంత భారతీయ తత్వశాస్త్రం పైన ఒక పరిశోధన చెయ్యాలి. ప్రపంచంలో చాలా మందికి లేనటువంటి జ్ఞానము ఈ భూమిలో ఉంది. అందుకే చూడండి, ప్రపంచంలో మన దేశం ఏ దేశం మీద దాడి చేయలేదు. ఎందుకంటే మనకి వైరాగ్యం నేర్పించారు, త్యాగం నేర్పించారు. కానీ ఎన్నో నాన్న ఒక్క నిమిషం మాట్లాడుతున్నా, నీకు కూడా చెప్పాలా? ప్లీజ్ డీవియేట్ చేయకూడదు కదా, కనీసం ఇంగిత జ్ఞానం సైలెంట్గా ఉంటే చాలు. సో మనం ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం మీద మనం దాడి చేయలేదు, కానీ మన మీద చాలా మంది దాడి చేశారు. వద్దు, కాదు కాదు, ఎందుకు దాడి చేశారు చెప్పండి? మన దగ్గర దండిగా ఉంది సంపద. అందుకే మన కోహినూరు వజ్రం ఎక్కడుంది? అది ఈ జిల్లాదే తెలుసా మీకు? పోనీ కానీ ఈ జిల్లాదని తెలుసా?
లండన్లో ఉంది. కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా నుంచే కోహినూరు జిల్లా వెళ్ళిందని తెలుసా? కాబట్టి మన దగ్గర వజ్రాలు ఉన్నాయి, వజ్రాలు లాంటి మనుషులు ఉన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే మన దగ్గర ఐక్యత లేదు. కాబట్టి మనం అందరం బాధ్యత కలిగిన హిందువులుగా లేకపోతే భవిష్యత్తులో, మొన్న బంగ్లాదేశ్లో ఏమైందో చూశారు కదా, నిన్న కోయంబత్తూరులో ఏమైందో చూశారు కదా. కాబట్టి మన విడగొట్టడానికి ప్రాంతం అంటాడు ఒకడు, కులం అంటాడు ఒకడు, భాష అంటాడు ఒకడు, లేకపోతే సౌత్ ఇండియా నార్త్ ఇండియా అంటాడు. ఆయన కాల్ చేస్తున్నారు. సో మనం అందరం కూడా ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో
రామ లక్ష్మణ జానకి జై శంభాల, జై గోమాత. సార్ మీరు ఇక్కడ ప్రేక్షకులు చాలా మంది ఉన్నారు, వీడియో కాల్లోకి వస్తారా సార్? Sir please. Okay, మీరే చేస్తారా? ఓకే నాన్న, ఈ లోపల మనం మాట్లాడదాం. ఒక్కసారి మనం అందరం మీరు చూడండి, ఇది ఆన్ చేయండి. మంత్రం చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతాకి నాన్న మూడు విషయాలు ఎప్పుడు మర్చిపోకండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై.
దేహం బాగుండాలి, ఫిజికల్గా ఫిట్గా ఉండండి, ఎప్పుడు తినాలో అప్పుడు తినండి. 4 AM biryani, కొండ బిర్యానీ, పెనాకుడి బిర్యానీ, మండి భోజనం అని పందుల్లాగా అన్ని కలిపి ఇలాంటివి చేయకండి please. Take care your health. First దేహం, తర్వాత దేశం. దేశం ఉంటే మనం ఉంటాం. ఈ దేశానికి ఏమన్నా చేయాలంటే దేహం ఉండాలి. రెండు దమ్ము. సో మూడోది దైవం. ఆ దైవశక్తి లేకపోతే మన చెయ్యి ఇలా ఇలా, నోరు ఇలా, కన్ను ఇలా, ఇవన్నీ ఎప్పటిదాకా ఉంటాయి? లోపల ఆత్మ ఉంటేనే. కాబట్టి మనమే అన్నీ చేస్తున్నాం అనుకోకండి. మనమే అన్నీ చేయగలిగితే ఈ తల వెనక్కి ఎలా ఎందుకు తిరగదు? ఈ చెయ్యి, ఈ వేలు ఎలా ఎందుకు వంచలేం? ఇలా మాత్రమే ఎలా వంచుతున్నాం? ఇప్పుడు ఎందుకు సూర్యుడు రాడు? చాలా ప్రశ్నలకి మన దగ్గర సమాధానం లేదు. అందుకని మనం ఎప్పుడూ వినయంగా ఉండాలి, విషయం తెలుసుకుంటూ ఉండాలి. రామాయణం చాలా విషయాలు చెబుతుంది, భారతం చాలా విషయాలు చెబుతుంది. అందుకని మీరందరూ చదవగలిగితే చదవండి, ఉత్తమం, మనసు పెట్టి. లేదు కనీసం వినడానికి ప్రయత్నం చేయండి. తినడం అనే పని పంది చేస్తుంది, కనడం అనే పని పంది కూడా చేస్తుంది, కానీ వినడం అనే పని ఒక్కడే చేయగలడు ఈ భూమి మీద. ఎవడు వాడు?
మనిషి.
మరి చేయకపోతే ఎవడు బాగు చేయలేడు. అందుకే వేదాల పేరు శృతి, అంటే వినడం ద్వారానే అది ఇప్పటిదాకా వచ్చింది వేల సంవత్సరాల నుంచి. అందుకని మీ అందరికీ రిక్వెస్ట్, మీరు పొద్దున్న లేవగానే మన సెల్ ఫోన్లో యూట్యూబ్ ఉంటుంది, ఎంతమంది మహాత్ములు చెప్పిన మా మాటలు అందులో ఉన్నాయి. చాగంటి గారు కావచ్చు, గరికపాటి వారు కావచ్చు, సామవేదం వారు కావచ్చు, వద్దిపర్తి వారు కావచ్చు, ఇలా ఎందరో మహాత్ములు మన మన అంటే శరీరం వదిలిపెట్టినటువంటి మళ్ళా చంద్రశేఖర శాస్త్రి గారు కావచ్చు, లేదు శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు కావచ్చు. కాబట్టి ఎందరో ఇంగ్లీషులో కూడా చాలా మంది ఉన్నాయి, శ్రీల ప్రభుపాదుల వారివి, ఇంకా హిందీలో చాలా గొప్ప వాళ్ళవి. మీరు ఏ భాషలో అయినా వినడంతోనే రోజుని మొదలు పెట్టండి తప్ప మాట్లాడడంతో మొదలు పెట్టద్దు. ఇదొక్క రిక్వెస్ట్. మనం పొద్దున్న లేవడమే గుడ్డోడిలాగా మంచం మీద ఇల్లని పొలోమని హలోమని మొదలు పెడతాం. అలా చేయకండి. ఇది అందులోని ఇదే మాసం, ఇది ధనుర్మాసం.
ధనుర్మాసం.
అందరూ ఒకసారి రెండు చేతులు ఎలా అనుకోండి, ఇలా చూడండి.
మీకు తెలియదని కాదు, అయినా సరే చెప్తున్నాను, చెప్పండి. హరి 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 హరి.
హరి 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 హరి.
ఏం డబ్బులు ఖర్చు అయినాయండి? పెద్ద నోరేమన్నా కష్టపడి సో ఏమన్నా కష్ట ఇలా మెలికలు తిరగాల? రెండు అక్షరాలు, ఈ రెండు అక్షరాలు అంటూ మీ రోజు మొదలు పెట్టండి. హరి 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 అంటూ మొదలు పెట్టండి. శివ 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 అంటూ పడుకోండి. రేపొద్దు వారు చేస్తున్నారు. మనం రేపొద్దున్న మనకు తెలియదు, అందుకని ఈ రోజే మనది, దీన్ని బాగా గడుపుదాం. సాయికుమార్ గారు వచ్చారు. Thank you sir, the father of Aadi.
అందరు నమస్కారాలు.
అంతే కదా?
శంబాల.
కాదు, పిజే శర్మ గారి మనవడికి ఒక గొప్ప విజయం వచ్చినటువంటి రోజు శంభాల. సాయి గారు సార్, మేము విజయవాడలో జయరాం థియేటర్లో మీ అబ్బాయి జయాన్ని విజయాన్ని ఆస్వాదించాము శంబాల రూపంలో. సార్, మిమ్మల్ని అందరూ ఎందరో చూస్తున్నారు, ఎందరో ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు, మీ మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నారు సార్. వెనకాల కూడా సార్. సార్
చాలా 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 ఆనందంగా ఉంది ఈరోజు మీ ఆధ్వర్యంలో మీ పాద పద్మాలకి నమస్కరిస్తూ
హరే కృష్ణ సార్.
ఇలా మీరందరూ ఈరోజు విజయవాడలో, ఎందుకంటే మళ్ళీ విజయవాడ అనేటప్పటికి సినిమాకి అదే హాలీవుడ్ అన్నమాట.
ఎస్.
సినిమా ఇండస్ట్రీకి హాలీవుడ్ అంటే మనకి విజయవాడే. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి విజయవాడలో టాక్ బాగుందంటే మొత్తం ఎక్కడైనా సరే టాక్ బాగుంటుంది అని నాన్నగారు చెప్పేవారు. విజయవాడలో ఈరోజు సినిమా మీరందరూ మీరు చూడడం నాకు ఎంత ఆనందంగా ఉందంటే, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు చెప్తుంటాను, ఈ స్వరం నాన్నగారిదని, సంస్కృతి సంస్కారాలు అమ్మగారు ఇచ్చిందని, అనుగ్రహం ఆ కళామ తల్లిది, ముక్కోటి దేవతలది అని, అలాగే అభిమానం మీ అందరిది అని.
ఎస్. ఎస్.
అలాగా ఈ జనవరి 1, 2026 హైయెస్ట్ కలెక్షన్స్ తో శంబాల దూసుకెళ్తోంది.
జై శ్రీరామ్.
జై శంబాల.
జై
జై శంబాల.
జై శ్రీరామ్.
దానికి కారణం ఏంటంటే గోమాతతో మొదలైన ఈ సినిమా
జై గోమాత.
జై గోమాత.
ఆ జై గోమాత. గోమాతతో మొదలయ్యి ఈ పుణ్యభూమిలో పుట్టడం మన అదృష్టంగా మనందరం భావిస్తూ ఈరోజు గోమాతని పూజిస్తూ, ఆ తల్లి తండ్రి గురువు దైవం ఉన్నాం. తల్లిదండ్రుల్ని మనం ప్రేమించాలి, గురువుని గౌరవించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. తప్పకుండా మనస వాచ కర్మన మనం అనుకున్నది మనం నిష్ఠతో భక్తితో చేయగలిగితే తప్పకుండా తప్పకుండా ప్రకృతి మనల్ని ఆశీర్వదిస్తుంది.
నిజం.
ఆ పంచభూతాల సాక్షిగా ఈరోజు ఈ సినిమాని అందరూ ఈరోజు ప్రేమించి, అభిమానించి, ఆదరించి ఆశీర్వదిస్తున్నారు. ఇంకా ఇంతకంటే ఒక తండ్రిగా నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చెప్పాను, తప్పకుండా ఆదికి చిత్రోత్సాహం, మా
సాయి గారికి పుత్రోత్సాహం.
నిర్మాతలకి, మా టీంకి విజయోత్సాహం. సాయి కుమార్ గారితో పాటు నేను ఇండస్ట్రీ అంతా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. ఇది మన దేశం, మన ధర్మం, మన సనాతన ధర్మం, మనకెంతో మన అద్భుతం. ఇలాంటి గురువులు ప్రతి ఒక్కరికి ప్రతి అడుగులోనూ ఒక గురువు కావాలి. ఇలాంటి గురువులు మనల్ని నడిపిస్తున్నారు. సో అలాంటి గురువు గారు ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఈరోజు విజయవాడలో, ఈ రోజు జయశాంత్ థియేటర్ లో మీ అందరూ సినిమా చూడడం నిజంగా ఆది ఆది నేను నా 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 కలలన్నీ, నా పూజలన్నీ ఈరోజు మీ అందరితో పాటు వాడికి మీ ఆశీర్వాదం ఇలా లభించడం. ఎందుకంటే కళాకారుడికి నటుడు రంగస్థలం అయితే ఈ చప్పట్లే, అలాగే సినిమాకి హౌస్ఫుల్ బోర్డులే. ఈరోజు మొత్తం అన్ని చోట్ల ఇప్పుడు అమెరికా మాట్లాడుతూ ఉన్నాను, వాళ్ళందరికీ న్యూ ఇయర్ గ్రీటింగ్స్ చెప్తూ అక్కడ ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం టికెట్ లేవంటున్నారు.
ఓ
Congratulation.
Thank you, thank you. అలాగే మీ అందరికీ పేరు పేరున అక్కడ ఉన్న ఒక్కొక్కరికి పేరు పేరున నేను నా వందనం, అభివందనం, అలాగే గురువు గారికి నా పాదాభివందనం. ఈరోజు శంబాలా ఇంత హిట్ చేసిన ప్రేక్షక దేవుళ్ళకి నేను శిరస్సు వంచి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కాదు, పిజే శర్మ గారి యొక్క పుత్రుడికి పుత్రోత్సాహం, ఇక్కడ అందరికీ ధర్మోత్సాహం. మీ అబ్బాయికి భవిష్యత్తులో ఇంకా జాతీయ అంతర్జాతీయ వేదికలపై కనబడేటువంటి గొప్ప స్థాయికి స్థితికి వెళ్తాడు. అన్నిటికంటే ఈ సినిమాలో అంటే ఆది వాళ్ళ నాన్నగారి లాంటి విషయము వినయము కలిగినటువంటి పిల్లవాడు. అది మనకి ఆ లాంగ్వేజ్లో, బాడీ లాంగ్వేజ్లో కనబడుతుంది. ఈ సినిమా మొత్తంలో అంటే నాకు బాగా నచ్చింది సార్ సాయి కుమార్ గారు ఆ ఒక్క డైలాగ్ ఏంటంటే మనని మనం జయించుకోవాలి. సినిమా మొత్తంలో మర్చిపోకూడదు, మనని మనం జయించుకోవాలి. The biggest dialogue, the greatest dialogue ever.
ఎస్ ఎస్ అలాగే మీరు వాయిస్ ఇచ్చారు, అది కూడా సైన్స్లో శాస్త్రం ఉంది, శాస్త్రంలో సైన్స్ ఉంది. సో ఇక్కడ మనకు ఉండాల్సింది ఇంక సెన్స్. ఆ సెన్స్ మనం వాడగలిగితే ఇదిగో సాయి గారు లాంటి సన్స్ ఇలాంటి సినిమాలు ఇంకా బాగా తీస్తారు. సార్ చాలా చాలా సంతోషం సార్, చాలా ఆనందం ఇవాళ.
మీరు ఇంత బిజీ స్కెడ్యూల్లో మీరు మీ సమయాన్ని కేటాయించి ఈ రోజు ఆ దుర్గమ్మ ఆశీస్సులతో, ఎందుకంటే ఆ మనకందరికీ అమ్మల కన్నా ఎమ్మ ముగ్గురమ్మల
ఎస్ చెప్పండి, పూర్తి చేసేయండి ప్లీజ్. శర్మ గారు అబ్బాయి మీరు పూర్తి చేయాలి.
గడపారుడు పుచ్చినమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండి అమ్మ దుర్గ మాయమ్మ కృపా దీక్షిత మహత్వ కవిత్వ సంపన్న.
జై దుర్గా మాయికి, కనక దుర్గా మాయికి, ఇంద్రకీలాద్రికి,
ఆ అమ్మవారి కృపా కటాక్షాలతో మీరు ఈ రోజు మీరందరూ అక్కడ ఈ సినిమా చూడడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ ఆదికి నిజంగా ఇది దివ్యాశీసులు. సో నిజంగా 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 ధన్యోస్మి ధన్యోస్మి ధన్యోస్మి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. సాయి గారు లాస్ట్ పంచ్ మంది అయితే కిక్కేవారు కాబట్టి నాకు ఎప్పుడైనా పిల్లలు సాయి అని ఎవరన్నా పిల్లలు కనపడితే నేను చెప్తుంటాను, సాయి మేరా భాయి, నువ్వు ఇలా ఉంటే మాకు ఎంతో హాయి. సార్ నేను మళ్ళీ మనం యాక్చువల్గా నేను మీతోనే చూద్దామని చాలా ప్లాన్ చేశాను, కానీ తప్పని పరిస్థితి, చాలా మందిని డిసప్పాయింట్ చేయకూడదని.
అయినా నిజంగా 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 ఈ ఇంత దీంట్లో మీరు చూడడం అన్నది నాకు అదే ఇది తెలియకుండా అది ఒక యూనివర్సల్ బ్లెస్సింగ్ ఈ సినిమాకి. ఆ యూనివర్సల్ అందరూ చూడడం ఈరోజు, ఎందుకంటే ఫైనల్ గా ఈరోజు సాయంత్రానికి మీరు నమ్మరు, ఇంకా నేను నిద్రపోలేకుండా ఉండడానికి ప్లస్ మీరు చూస్తున్నారని మీకోసం వెయిట్ చేస్తున్నాను కూడా.
ఖచ్చితంగా ఖచ్చితంగా. నేను మా లాయర్ గారిని అడిగాను సార్, బాగుండదేమో సార్ ఇంటర్వెల్లో ఫోన్ చేసేద్దామా అన్న. లేదు లేదు సార్, ఇంటర్వెల్ తర్వాత రేంజ్ వేరేలా ఉంటుందని విన్నాను, అయిన తర్వాతే ఫోన్ చేద్దాం, అప్పుడు ఒపీనియన్ కరెక్ట్గా ఉంటుందన్నారు మా లాయర్ గారు.
ఏమో
సార్ సార్
నేను కూడా విజయవాడ వస్తానండి, అందరినీ కలుస్తాను.
సార్ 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 ఈ ధర్మోత్సాహం, ఈ విజయోత్సాహం మనం మళ్ళీ మళ్ళీ కలుద్దాం సార్. ఇలాంటి సినిమాలు ఇంకా రావాలి, ఇలాంటి సినిమాలు ఆది చెయ్యాలి.
మన లాయర్ లాంటి వాళ్ళకి మిత్రోత్సాహం.
బాగుంది బాగుంది. సాయి గారికి పుత్రోత్సాహం, మనందరికీ చిత్తోత్సాహం, ఇక్కడ ఏమో మిత్రోత్సాహం, మొత్తానికి శంబాలా సినిమా విజయోత్సాహం విజయవాడలో.
మాకు గురువు గారి ఉత్సాహం.
సార్ చాలా సంతోషం సార్. అందరూ ఈ ఈ ఈ సినిమా ఇంకా విజయవంతంగా ముందుకెళ్ళాలని ఒక్కసారి భగవంతుని ప్రార్థిస్తూ అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. గోమాతా కీ జై, గోమాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. సార్ ఒక్క పాయింట్, గోమాతతో పాటు ఈ సినిమాలో మనం మర్చిపోకూడదు గ్రామ దేవత. చాలా గ్రేట్ కాన్సెప్ట్. గ్రామ దేవతలను మర్చిపోకూడదు, విస్మరించకూడదని గరికపాటి వారు చాలాసార్లు చెప్పారు, చాగంటి వారు చాలాసార్లు చెప్పారు. కాబట్టి మన గోమాతని, మన గ్రామ దేవతల్ని మనం మర్చిపోకుండా మన ధర్మాన్ని మనం నిర్వర్తిద్దాం. నేను అంటే ఇంకో మాట కూడా సరదాగా చెప్తాను, Sharma or Varma all must work for dharma, other your karma. Sir చాలా సంతోషం సార్. మనం మళ్ళీ మనం కలుద్దాం సార్ తప్పనిసరిగా. మీ అబ్బాయికి చెప్పండి, మీకు చెప్పండి sir. Hare Krishna. Thank you very much sir. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Hare Krishna sir, Hare Krishna sir, Hare Krishna sir. Thank you sir, thank you. Hare Krishna, Hare Krishna. Agni కాదు, ఈయన ఫోన్ రాగా అదిగో చూడండి. అరే రెడ్డి
మళ్ళీ
వీడు సార్ మా అసిస్టెంట్ వీడు పొద్దున్నే మీ వాయిస్ విని మీరు ఇప్పుడు ఏం చేశారు అది చేశాడు వీడు.
అగ్ని అగ్ని
కాదు సార్, మన సంగమానికి కూడా సారే ఇచ్చారు వాయిస్. పవిత్ర సంగమం వాయిస్ హారతిది సారే ఇచ్చారు.
ఏది కొమ్మ
ఇక్కడ సార్, విజయవాడది. కృష్ణహారతి సారే ఇచ్చింది వాయిస్.
నాకు తెలియలేదు అసలు.
అసలు ఆ ముగ్గురమ్మలు వేలుపట్టమ్మ.
అచ్చ ఇక్కడ ఆయన కాదు అసలు తెలుగు వాళ్ళకి సాయి కుమార్ కన్న వాళ్ళకి కూడా సాయి కుమార్ గారి కంటే కంచు కంట ఉంటుందా? పొద్దున్న నేను ఫోన్ చేయగానే అంటే ఆ డైలాగ్ వాడకూడదు కాబట్టి అగ్ని అని మొదలుపెట్టాను. యాక్చువల్గా స్ట్రాంగ్ డైలాగ్ ఏంటి, ఆపరా.
కనిపించే మూడు సింహాలు ధర్మానికి న్యాయానికి ప్రతిరూపాలైతే కనిపించే నాలుగో సింహం పోలీస్.
అబ్బా అద్భుతం. అచ్చా నాకు తెలియలేదు నేను ఈ పీజీలో.
సాయంత్రం కృష్ణా నదిలో నా స్వరం అందరూ వింటున్నారు.
ఓ అద్భుతం.
Still sir, still రన్నింగ్లో ఉంది.
అది మనం వెళ్దాం ఎప్పుడైనా, మనం వెళ్దాం.
వెళ్దాం సార్.
అచ్చా, నేను ఖచ్చితంగా వెళ్తాను, నాకు తెలియలేదు సార్. అందరికీ కార్డులు ఇచ్చారా?
ఇచ్చాను సార్.
చాలా సంతోషం సార్. నేను వింటాను, ఒకసారి వెళ్తాను. నాకు ఈ విషయం తెలియలేదు, నేను వింటాను. అచ్చా, వీడు చెప్పాడు. హరే కృష్ణ.
అసలు కిరీడు గురించి అంతా మొత్తం ఆయనే చెప్పారు.
సంతోషం. వెళ్తాను. హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ. శుభరాత్రి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా వాయిస్ బాగుంటుంది స్వామి.
అది అసలు మామూలుగా ఉండదు,
అసలు మన అమ్మవారి గురించి ఎలివేషన్ ఇస్తారు స్వామి.
అది మామూలు కంఠం కాదు నాన్న.
ఆ.
సార్
సుమన్ రా సార్ నుంచి.
రేపు పొద్దున్నే వెళ్తాను నేను. అసలు చెప్తున్నానుగా, ఈ సినిమా ఆయనతో చూడాలి, రేపు గంగాధర శాస్త్రి గారితో చూడాలి, తప్పదు. నేను ఇంక ఇప్పుడు ఇవ్వకపోతే మళ్ళీ ఇంకెప్పుడు ఇస్తానో తెలియదు, అందుకని ఇంకా.